అందరికీ మర్నాథ. ఆలస్యమైతే అమృతం కూడా విషంగా మారుతుంది అంటారు పెద్దలు. కానీ కొన్నిసార్లు ఆలస్యం కావడం వల్ల విషతుల్యం కావలసిన బ్రతుకులు, జీవితాలు అమృతమయం అవుతాయి. ఈరోజు మన వీడియోలో అమెరికా దేశంలో సెప్టెంబర్ పదకొండో తారీఖు రెండు వేల ఒకటో సంవత్సరంలో జరిగిన ఓ ఘోర దుర్ఘటన నుండి తప్పించుకున్న వ్యక్తుల గూర్చి, మా కుటుంబంలో జరిగిన ఓ పెను ప్రమాదం నుండి దేవుడు తప్పించిన విధానాన్ని గురించి చెప్పబోతున్నాను. సెప్టెంబర్ పదకొండు రెండు వేల ఒకటి ఈ తేదీ వింటే ప్రతి అమెరికన్ పౌరుని గుండె జలధరిస్తుంది. ఎందుకంటే ఆ రోజున అమెరికన్ పౌరుల గుండెల్లో మానని గాయం రేపబడింది. మత ఛాందసవాదులు హైజాక్ చేసిన రెండు విమానాలు ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు ఒకటి, తొమ్మిది గంటల ఆరు నిమిషాలకి మరొకటి వరల్డ్ ట్రేడ్ సెంటర్ అనబడేటువంటి రెండు అత్యంత భారీ భవనాల్లోకి దూసుకుపోయాయి. వందలాది మంది ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. అమెరికాలో ఉన్న వరల్డ్ ట్రేడ్ సెంటర్ మీద విమాన ప్రమాదం జరిగిన రోజు అక్కడ ఉద్యోగం చేస్తున్న వాళ్ళలో కొంతమంది ఆలస్యంగా అక్కడికి చేరుకున్నారు. ఒక ఆమె తను నిద్రపోయేటప్పుడు అలారం పెట్టుకోలేదు. అందువల్ల ఆమె ఆఫీస్కి లేటుగా వెళ్ళింది. మరో వ్యక్తి ఆ రోజు కొత్త షూస్ వేసుకున్నాడు. అతని కాలికి గాయమైనందువల్ల బ్యాండేజ్ కొనుక్కోవడానికి ఫార్మసీకి వెళ్ళాడు. అందువల్ల అతను కూడా లేటుగా వెళ్ళాడు. మరో వ్యక్తి తను డ్రెస్ వేసుకున్న తర్వాత కాఫీ ఒలికింది. తన డ్రెస్ మార్చుకోవడానికి మరికొంచెం ఆలస్యంగా ఆఫీస్కి బయలుదేరాడు. మరో వ్యక్తి ఆఫీస్కి వచ్చాడు. కానీ అతన్ని ఈరోజు డోనట్స్ తీసుకురావాల్సిన బాధ్యత నీదే అని చెప్పినందువల్ల అతడు డోనట్స్ కొనడానికి ఆఫీస్ నుండి బయటికి వెళ్ళాడు. ఒక వ్యక్తి తన కార్ రిపేర్ అయిందని ఆలస్యంగా బయలుదేరాడు. మరో వ్యక్తి కారులో బయలుదేరాడు, కానీ ట్రాఫిక్లో ఇరుక్కోవడం వల్ల ఆలస్యం అయ్యాడు. వీళ్ళందరూ ఆఫీస్కి ఆలస్యంగా బయలుదేరినందువల్ల ఎంతో బాధపడ్డారు. ఆఫీస్కి బయలుదేరకపోవడానికి గల కారణాలను తిట్టుకుంటూ కూర్చున్నారు. కానీ న్యూస్లో ఈ ప్రమాదం జరిగిన వీడియోస్ వారు చూసినప్పుడు వారి గుండెలు జారిపోయాయి. ఒక్క అరగంట ముందు, లేదంటే ఒక పావు గంట ముందు, లేదంటే ఒక పది నిమిషాల ముందు నేను అక్కడికి వెళ్ళి ఉన్నట్లయితే ఆ ప్రమాదంలో నేను చనిపోయేవాడిని కదా, చనిపోయేదాన్ని కదా అని వారు గుర్తు తెచ్చుకున్నారు. కొన్నిసార్లు కొన్ని పనులు మన జీవితంలో ఆలస్యంగా జరుగుతుంటాయి, కొన్ని పనులు త్వరగా జరిగిపోతూ ఉంటాయి. మన జీవితంలో కూడా ఉద్యోగం, వివాహం, సంతానం, ఇల్లు కట్టుకోవటం ఇటువంటివి కొన్నిసార్లు ఆలస్యంగా జరుగుతూ ఉండొచ్చు. కానీ దాన్ని బట్టి మనల్ని మనం నిందించుకోకూడదు, దుఃఖపడకూడదు, మనోవేదన చెందకూడదు, ఎవరి మీదనో నింద వేయకూడదు. కానీ దేవుని చిత్తం కొరకు ఓపికగా కనిపెట్టాలి. అవి జరగాల్సిన సమయంలో దేవుడు తప్పకుండా వాటిని జరిగిస్తాడు.
ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయం ఆరు నుండి ఏడు వచనాలు. దేనిని గూర్చియు చింత పడకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును. ప్రసంగి గ్రంథము మూడో అధ్యాయం పదకొండో వచనం. దేని కాలమునందు అది చక్కగా నుండునట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు. ఆయన శాశ్వత కాల జ్ఞానమును నరుల హృదయమందుంచి ఉన్నాడు గాని దేవుడు చేయు క్రియలను పరిశీలనగా తెలుసుకొనుటకు అది చాలదు. మన జీవితంలో ఏ సమయంలో చేయాల్సిన కార్యాన్ని దేవుడు అప్పుడు చేస్తాడు. కానీ మన జ్ఞానము దేవుడు చేయాలనుకుంటున్న విషయాల పట్ల ఆయన కలిగి ఉన్న ప్రణాళికలను అర్థం చేసుకోలేదట. కాబట్టి ఆయన చిత్తము కొరకు ఓపికగా ఎవరైతే కనిపెడతారో వారు గొప్ప కార్యాలు చూస్తారు. గత వారం దినాలుగా వర్షాల చేత, వరదల చేత విజయవాడ, ఖమ్మం పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఎంతగా బాధింపబడుతూ ఉన్నారో మనం చూస్తూ ఉన్నాం. గత శనివారం నాడు విపరీతంగా కురుస్తున్న వర్షాల వల్ల మా ఇంటి వెనుక ఉన్నటువంటి ఒక ఇరవై అడుగుల ఎత్తైనటువంటి గోడ, ఆ ప్రాంతంలోనే మా ఇంటిలో ఉన్న వారందరూ పనులు చేసుకుంటారు. మా పాప అభయానికి అక్కడ ఉన్నటువంటి ఒక ఇత్తడి గంగాళంలో స్నానం చేయడం అంటే చాలా సరదా. ఆ రోజు మా అభయాని ఆలస్యంగా నిద్రలేచింది. అలాగే కుళాయిలు కూడా ఆలస్యంగా వచ్చి ఉంటాయి. అందుచేత ఆ సమయానికి మా పాప అక్కడికి వెళ్లకుండా నిద్రలో ఉండడం చేత, ఆ రోజు స్కూల్ సెలవు అయి ఉండడం చేత అక్కడికి వెళ్ళలేదు. దేవుని కృపను బట్టి మా ఇంటిలో ఉన్న వారెవరూ కూడా ఆ స్థలంలో లేనటువంటి సమయంలో, ఆ వాడుక స్థలంలో లేనటువంటి సమయంలో అకస్మాత్తుగా ఓ పెద్ద గోడ, ఇరవై అడుగుల ఎత్తైనటువంటి ఆ గోడ పడిపోయింది. గోడ పడిపోవడమే కాకుండా ఆ గోడతో పాటుగా మూడు లారీల మట్టి అక్కడ పడిపోయింది. అక్కడ ఉన్నటువంటి ఆ గోడ క్రింద ఒక డ్రమ్ము ఎలా నలిగిపోయిందో, అభయాన్ని స్నానం చేస్తూ ఆడుకునేటువంటి ఆ ఇత్తడి గంగాళం కూడా ఎలా నలిగిపోయిందో ఓసారి చూడండి. ఈ ప్రాంతాన్ని చూడడానికి విశాఖపట్నం మేయర్ గారు, కార్పొరేటర్ గారు, వార్తా విలేకరులు, అనేక మంది, వందలాది మంది ప్రజలు గత రెండు మూడు రోజులుగా వస్తూ ఉన్నారు. ప్రభుత్వం వారు కూడా తక్షణమే స్పందించి దానికి సంబంధించినటువంటి పనులు కూడా ప్రారంభించారు. చూసారా, కొళాయి ఆలస్యంగా రావటం వల్ల, మా అభయాన్ని ఆలస్యంగా లేవటం వల్ల, ఆ స్థలానికి వెళ్ళకపోవటం వల్ల కూడా విషాదం జరగాల్సినటువంటి ప్రమాదాన్ని దేవుడు తప్పించాడు. మా జీవితాలను దేవుడు కాపాడాడు.
ఆలస్యం చేయాలా వద్దా అనేటువంటిది మన చేతిలో లేదు. ఒక్కోసారి కొన్ని విషయాలలో ఆలస్యం మన ప్రమేయం లేకుండా మన ప్రమేయాన్ని బట్టి కూడా జరుగుతూ ఉంటుంది. కానీ దేవుడే తన కృప ద్వారా ఆ ఆలస్యాన్ని మన ద్వారా చేయించి ఆ ప్రమాదాన్ని తప్పించాడు. పగలు మేఘస్తంభముగా, రాత్రి అగ్నిస్తంభముగా ఇశ్రాయేలీయులకు కాపుదలుగా ఉండి నడిపించిన దేవుడు, నీ ప్రక్కన వెయ్యి మంది పడినను నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు అని సెలవిచ్చిన దేవుని వాగ్దానము మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటుంది. కనుక మన జీవితంలో జరుగుతున్న ఆలస్యాలను బట్టి చింతింపకండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనుష్య కుమారుడిగా ఈ లోకంలో జన్మిస్తాను అని వాగ్దానం చేసి కొన్ని వేల సంవత్సరాలయ్యింది. ఇన్ని వేల సంవత్సరాలు కూడా దేవుడు మెస్సయ్యగా ఈ లోకంలో ఉద్భవిస్తాడు, ఆయన మమ్మల్ని రక్షిస్తాడు అని ప్రవక్తలు, భక్తిపరులు ఎంతో విశ్వాసంతో, నిరీక్షణతో కనిపెట్టారు. గలతీ పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో, అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపాడు. తండ్రి అయిన దేవునికి కూడా కుమారుడైన యేసుక్రీస్తుగా ఈ లోకంలో ఉద్భవించడానికి ఒక కాలం అనేది ఉంది. మన జీవితంలో కూడా ప్రతిదీ జరగడానికి ఒక ప్రత్యేకమైన సమయం ఉన్నది, కాలం ఉన్నది. అది ఆసన్నం కాబోతున్నది. ఆ సమయం వరకు ఓపికతో కనిపెడదాం, నిరీక్షణతో ప్రార్థన చేద్దాం. తప్పకుండా దేవుడు తగిన కాలమందు మన జీవితంలో జరగవలసిన వాటన్నిటినీ జరిగింపజేస్తాడు. ఈ మాటలు ప్రభు మీ అందరి వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. మరణాత. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఉపయోగకరంగా అనిపించినట్లయితే మీ స్నేహితులకు షేర్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో రాయండి.